హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆదివారం. నేనైతే చర్చికి బయలుదేరినాను. మనం మిగిలిన విషయాలు రోడ్డు పైన మాట్లాడుకుందాం. చర్చి చూసుకొని నేరుగా అట్లే నైట్ డ్యూటీ. రేపు తెల్లారితో ఆటోకి ఆయిల్ సర్వీస్ చేసుకొని రేపు మధ్యాహ్నం ఇంటికి వస్తాను. ఇది విషయం. చూద్దాం ఈరోజు ఎలా ఎలా జరుగుతుంది అని చెప్పి. ఇప్పుడే నేను చేసిన ఒక పనికి మాలిన పని ఉంది, దాని గురించి కూడా దారి మధ్యలో చెప్తాను. సరే, బయలుదేరదామా? ఇంతసేపు నేను మీకు ఒక విషయం చెప్తా అన్నాను కదా, ఏంటంటే నన్ను చూస్తే మూర్ఖుడు అనాలా, తెలివైనోడు అనాలా, పనికిమాలినోడు అనాలా, లేకుంటే ఆశాజీవి అనాలా, అత్యాశాజీవి అనాలా, లేకుంటే ఇంకా ఎన్ని మాటలు నన్ను మాట్లాడాలో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఈరోజు ఆదివారం, రేపు సోమవారం తెల్లవారితో పోయి బండి ఆయిల్ సర్వీస్ చేయాలా అని చెప్పి అన్నాను. దానికోసం నిన్న నైట్ కష్టపడి 1400 సంపాదించాను. దాంట్లో 800 ఫోన్పేకి వచ్చింది, 600 క్యాష్గా వచ్చింది. కానీ ఈరోజు ఆదివారం 11:30కు నిద్రలేసి ఏం చేస్తాను తెలుసా? మొత్తం 800 గేమ్ లేసి పోగొట్టా. 100 ఏయడం, 120 వేయడం, 150 వేయడం, మొత్తం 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 డబ్బులు గేమ్లో పోయాయి. ఏదో సంపాదిద్దామని, ఏదో సాధిద్దామని, నా జీవితంలో ఏదో జరిగిపోతుందని ఆశ, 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 ఆశ. నా చుట్టూ ఉండే పరిస్థితులు అలా ఉన్నాయి, సరేనా? పొరపాటున ఒక నెంబర్ పడితే చాలు అని ఆశ, కానీ అదృష్టం కూడా కావాలి కదా. నేను నా చిన్నప్పటి నుంచి ఎప్పుడూ చెప్తా ఉంటాను, నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా, నేను పుట్టు దరిద్రుణ్ణి, బంగారాన్ని పట్టుకున్న బూడిదైపోతుంది అని చెప్పి చెప్తాను. ఇప్పుడు ఈరోజు డబ్బులు పోయినాయని చెప్పి చెప్తాను చూసినావా, రేపు డబ్బులు రావచ్చు, కానీ ఈ నష్టం పూడ్చేందుకు అది సరిపోతుంది, కానీ నాకంటూ ఏది మిగలదు. ఎంత ప్రయత్నించినా ఏడుపు, దుఃఖం, బాధ తప్ప నా జీవితంలో ఏమీ మిగలడం లేదు. నిన్న సాయంత్రం 20 రూపాయలు పెట్టి రెండు దోశలు తిన్నాను నేను. తెల్లారితో వచ్చాను, ఇంట్లో అయితే అన్నం చేసి పెట్టున్నారు, కానీ కూరగాయలు ఏం లేవు. నేనేమైనా డబ్బులు ఇచ్చుంటే కూర చేసుకుంటారు. మనం ఇట్లా గేమ్లు వేసానికే డబ్బులు సరిపోతాయి, ఇంటికి ఏం పెడతాను? ఇంటికి ఏమీ పెట్టడం లేదు. ఆఖరికి సరే బిడ్డ పస్తున్నాడు అని చెప్పి పెరుగు పులుసు చేశాను. కానీ నాకు చర్చి టైం అయిపోతుంది అని చెప్పి దాన్ని కూడా తినలేదు.
ఇలా గేమ్లో పడి డబ్బులు పోయినాయి అనే బాధతో తినకుండా ఉంటే ఏమొస్తుంది? నిజంగా నన్ను చూస్తే నేను నిజంగా చాలా సిగ్గుపడతా, మరీ ఇంత దిగజారిపోయిన జీవితం ఏంటా అని చెప్పి. ప్రస్తుతానికైతే గ్యాసు 2 పాయింట్లు ఉంది. ఆరెంజ్ ఎప్పుడు నేను లెక్క పెట్టను, గ్రీనే లెక్క పెట్టుకుంటాను. చర్చికి వెళ్ళి చూసుకొని చర్చికి వచ్చిన వాళ్ళని తీసుకుని వాళ్ళ ఇంటికాడ వదిలేస్తే రిటర్న్లో నా దగ్గర ఉండే 600లో ఈ చిన్న చిన్న ఖర్చులు పోను, మిగిలిన డబ్బులతో గ్యాస్ పెట్టుకుని పోవాలా. కనీసం బండి అప్పు తీరినట్టు లేదు, ఏదో సంపాదించేట్టు లేదు, ఆయిల్ సర్వీసు లేదు, ఏమీ లేకుండా గేమ్ నోట్లో వేసి పోగొట్టడం తప్ప చేసింది ఏమీ లేదు. నిజంగా ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే నిన్న నైట్ సంపాదన మొత్తం ఇప్పుడు గేమ్కి వేసింది 800, అంతకుముందు వేసింది 320 రూపాయలు. అంటే ఒక్క రాత్రిలో 1040 రూపాయలు, సారీ 1140 రూపాయలు గేమ్లో పోగొట్టాను నేను. ఇప్పుడు ఇంట్లో మహా అంటే 1 కేజీ బియ్యం ఉన్నాయంతే, అంతకుమించి బియ్యం ఏమీ లేవు. ఒకవేళ రేపు ఆయిల్ సర్వీస్ చేసుకోవాలి, బియ్యం తెచ్చుకోవాలంటే అంత డబ్బులు నా దగ్గర లేవు. రాత్రికి సంపాదిస్తాను లేదా గ్యారంటీ లేదు. ఇంత నీచమైన పరిస్థితి ఎందుకుందో అంటే గేమ్ ఆడటం వల్ల అనిపిస్తుంది. ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదా, నేను వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అని చెప్పాను. ఆయనకి ఇవ్వాల్సిన డబ్బులు ప్రస్తుతానికి 80,000 ఇవ్వాలి. 80,000 గాను ఇప్పుడు 4 నెలలుగా ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. ఆయన ఫోన్ చేస్తే సమాధానం చెప్పడానికి అన్ని నెంబర్లు స్విచ్ ఆఫ్. ఇప్పుడు నేను వాడేటువంటి ఈ 0000 నెంబర్లో ఆయన నెంబరు బ్లాక్ లిస్ట్లో ఉంది. నిజంగా నీచమైన జీవితం అబ్బా. ఈ జీవితంలో ఎప్పుడు మార్పు వస్తుందో అర్థం కావడం లేదు. సరేలే, మనం సాయంత్రం కలుద్దాం. ఈరోజు అన్నం తినే అదృష్టం నాకు లేదా? ఎందుకంటే సండే అంటే చేప సంగటి ముద్ద ఒక 60 రూపాయలు పెట్టి తినే ఒక అలవాటు ఉంది. నేను ఈరోజు చాలా లేటుగా రావడం వల్ల ఇంటికాడ బయలుదేరిందే 2, ఇప్పుడు టైము 2:45 అవుతుంది. ఇంత లేటుగా బయలుదేరడం వల్ల అయిపోయింది. 10 నిమిషాలు ఉండన్నా ఇస్తాను అని చెప్పిన, కానీ 10 నిమిషాలు నేను ఉంటే అదొక 10 నిమిషాలు, నేను తినడానికి ఒక అరగంట, మొత్తం కలిపి ఒక ముక్కాలు గంట అక్కడే టైం సరిపోతుంది. దానివల్ల తినకుండా వచ్చేసాను నేను. రోజు ఏం తింటానో ఎంత ఖర్చు పెడతానో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఆకలి ఎక్కువయ్యే కొద్దీ ఎవరైనా సరే ఆకలి ఎక్కువైతే రుచి ఎరగదనుకుంటారు, కానీ నాకు ఆకలి ఎక్కువైతే ఖర్చు ఎక్కువైపోతుంది. చూద్దాం ఇంతకీ ఏం తింటాను అనే విషయాన్ని. నాకే సర్ప్రైజ్, ఏం తింటానో నాకు కూడా తెలియదు. అది చీపుగా తింటానా కాస్ట్లీగా తింటానా అన్నది కూడా నాకు తెలియదు.
ఇప్పుడు గ్యాస్ 4 కేజీల 62 పాయింట్లు 383 రూపాయల 46 పైసలు. అదే విషయం. అబ్బా, శనివారం రాత్రి మొత్తం, అంటే నిన్న రాత్రి మొత్తం కష్టపడి 2000 రూపాయలు సంపాదించి 400 రూపాయలు గ్యాస్ పట్టి 100 రూపాయలు నా ఖర్చులకు వాడుకొని, అంటే 900 పోతే మిగిలిన 1100 గేమ్లో పోగొట్టి నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి నేను ఇంతగా చెడిపోయానా, దిగజారిపోయానా అని చెప్పి. ఖచ్చితంగా ఈ పద్ధతి అన్నది కొంచెం రేపటి నుంచే నా మార్చుకోవాలి. మీకు రేపటి వీడియోలో చెప్తాను, పోయిన సండే నుంచి ఈరోజు సండే వరకు ఎంత డబ్బులు పోయినాయని చెప్పి రేపటి వీడియోలో స్క్రీన్ షాట్తో కూడా చెప్తాను నేను. ఆల్మోస్ట్ తిరుపతి దగ్గరలో ఉన్నాము. పోయిన సండే అయితే ఆల్మోస్ట్ శ్రీనివాస మంగాపురంకి వచ్చే కొందికి 230 రూపాయలు బాడుగు వచ్చింది పోయిన సండే. కానీ ఈరోజు ఏం బాడుగులు లేవు, ఖాళీగా పోతాను. దగ్గరలో ఏదైనా బాడుగు వస్తే హ్యాపీ, లేకుంటే అప్పుడు కూడా హ్యాపీ అనుకుంటా పోవడమే.